Hi friends, చూడండి, ఒక్కరోజు నీళ్ళు పోయిపోతే మొక్కల పరిస్థితి ఏంటో. అంటే యాక్చువల్గా నేను ఈ లైన్ అంతా నేను పోసుకుంటాను, వెన వెనకాల ఉన్న లైన్ ఏమో ప్రభా పోసిద్ది అనమాట. నాకు పొద్దున్న నీరసంగా ఉండి ఇద్దరం కలిపి వచ్చి పోసేయచ్చులే, మనిషి తోడుగా ఉంటే పని చేసినట్టే ఉంటుంది కదా, ఏదో ఒకటి మాట్లాడుకుంటా పని కానిచ్చేసుకోవచ్చు అనుకున్నా. అయితే వాళ్ళు తను హ్యాండ్ ఇచ్చేసింది. మొక్కల పరిస్థితి ఇలా ఉంది. ఇదిగోండి కిచెన్ వేస్ట్ నేను ఇట్లా పెట్టుకుంటాను అనమాట. నెట్టు కడదామని చాలా ట్రై చేశాను కానీ నా వల్ల అవలా, ఒక్కదాన్నే కదా. ఈ నెట్ అయితే ఇట్లా కట్టాను. ఇక్కడ ఈ లైన్లో పెద్ద కుండీల్లో చిక్కుడు మొక్కలు అవి పెట్టాను అనమాట. వాటికైతే కొంచెం తేలిగ్గానే ఉంటుంది కదా అని ఏదో అలా జస్ట్ చిన్న ప్రయోగం చేశా. చూసారా బెండ మొక్కలు అవి ఎట్లా అయిపోయినాయో. టూ డేస్ గ్యాప్ వచ్చింది కదా, కనిపిస్తున్నాయా? ఇది గార్డెన్ పరిస్థితి. ఇదిగోండి పచ్చిమిరపకాయ మొక్క చూసారా అది ఎలా ఉందో, అవతల పక్క బెండ మొక్క, ఇదేమో కాశీరేక్కే. ఇది ఫ్రెండ్స్. అయితే ఈజీగా ఇట్లా పెద్ద టబ్బులో మనం ఏవైనా లిక్విడ్స్, ఇదిగోండి కనిపిస్తుందా మన కిచెన్ వేస్ట్ వాటరు, ఇట్లా పెద్ద టబ్లో కలిపేసుకుని ఈజీగా దీంతో పోసుకుంటాం, బాగుందన్నమాట. ఈ ఐడియా ఎవరిది అనుకుంటున్నారు? మ్యాడ్ గార్డెనర్ మాధవి గారిది. కాపీ కొట్టేసా. బాగుంది కదా, చక్కగా ఇట్లా చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. పని చేసినట్టే ఉండట్లేదండి నాకైతే. ఇది పప్పాయ ఏంటో ఒక్క సంవత్సరం కూడా ఒక్క పప్పాయ కాయ కూడా నేను కాయించలేకపోతున్నా. మరి ఈసారి పూత నిలుస్తుందా ఈ కాశీరేక్కాయ యాపిల్ బేర్ ఏమో చూడాలి. ఇది మా అత్తగారు గుర్తుగా దాచుకున్నాను. ఏమో ఎల్లో లిల్లీస్, వాటర్ రెయిన్ పడుతుంది అంటారా, రెయిన్ లిల్లీస్ ఇవి పడితే బాగుండు కదా. ఇంకా కొంచెం సర్దుతున్నాను, సర్దాలి అని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇవన్నీ ఇంకా ఉన్నాయి గడ్డలు పీకాల్సినవి. ఓ పక్క నుంచి చేసుకుంటూ వస్తే ఓ పక్క నుంచి గడ్డి పెరుగుతూ ఉంది. అసలైన మొక్కల కన్నాను ఇది బాగా పెరుగుద్ది కదా ఫాస్ట్గా, అందరికీ తెలిసిందే. పాపం పిచ్చి మందార పూసింది కానీ దీనికి నీళ్ళు పోయలేదుగా. చూసారా ఎట్లా ఉందో, ఎలా అయిపోయిందో. ఇదన్నమాట.
పచ్చిమిర్చి, ఆ బెండ చూడండి పాపం నీరసించి తల ఉంచేసింది. గ్లూకోజ్ ఇవ్వాలి పాపకి. బూస్టప్ ఇస్తే చెంగున లేచి నించుంటుంది. ఇందులో టమాటా మొక్కలు పెట్టాను, ఏమైపోయినాయి? అమ్మో ఏదో పాపం ఉంది చూడండి ఎలా అయిపోయిందో బుజ్జిముండ. ఇదొకటి చూసారా, అసలుదేమో ఇలా అయిపోయింది టమాటా, ఇవి మాత్రం నిగ నిగ నిగలాడుతున్నాయి. ఎక్కడి నుంచి వస్తుందో వీటికి ఎనర్జీ అంతా నాకు అర్థం కాదు. పోసుకుంటా వెళ్తాను ఫ్రెండ్స్, పని చేసుకుంటా నేను మాట్లాడాలంటే నా వల్ల కాదు. మొత్తం చాలా ఉన్నాయి మొక్కలు కనిపిస్తున్నాయి కదా, ఆ చివర ఈ చివర ఎక్కడ ఇంత ప్లేస్ లేకుండా మొత్తం పెట్టేశాను. ఆ వెనకాల అవన్నీ అయిపోతాయి, లేకపోతే విపరీతంగా కాస్తున్నాయి. చూసారా ఎట్లా అయిపోయిందో రెండు మొక్కలు. డిసెంబర్ వాళ్ళ మొక్క చూడండి పాపం ఎంత నీరసించిపోయిందో. సూజీ సూకీలకి అయితే ఏసీ ఏసీ కూర్చోబెడితే మమ్మల్ని అయితే ఎండలో పడేసిందని తిట్టుకుంటారు కూడా పాపం నా పిల్లలు. ఇదన్నమాట. ఓకేనా? వచ్చిన పూత రాలిపోతుంది నీళ్ళు పోయిపోతే. నేరేడు బాగా వచ్చింది పూత, మరి నిలుస్తుందో లేదో. అమ్మోయ్ వైట్ నూరు వరహాలు పువ్వు స్టార్ట్ అయిందండోయ్, కనిపిస్తుందా? ఇది కూడా మా అత్తగారు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చిన మొక్క. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను మరి. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, చూస్తూ ఉండండి నా వీడియోస్. చింత చిగురు ముదిరిపోయింది, కొయ్యాలి, చాలా పని ఉంది. ఎంత చేసినా తక్కువే దీనికి. చంటి పిల్లల్ని చూసుకుని చూసుకోవాలి. ఉంటా మరి, bye friends, thank you, thank you for watching. ఒక విషయం, గూగుల్ పిన్ వీడియో పెట్టాను కదా ఫ్రెండ్స్, అందులో ఒకరు డౌట్ అడిగారు అనమాట. అసలు ఎన్ని రోజులకు వచ్చింది ఏంటి అనేసి ఒక చిన్న డౌట్ అడిగారు. అయితే ఏంటంటే ఫ్రెండ్స్, నేను ఫస్ట్ తారీఖు పదకొండో తారీఖుకి నాకు ఏది సలహా వైటీ గురించి నేను అడగాలన్నా పూర్వీని అడుగుతాను అనమాట. అయితే నేను ఎందుకో ఇంక అసలు బాగోక పూర్వీకి ఫోన్ చేసి నేను నెలాఖరు రోజుల్లో తర్వాత అంటే చాలా గ్యాప్ వచ్చింది మా ఇద్దరి మధ్యన. తను షాప్కి వెళ్ళిపోతుంది, నేనేమో ఛానల్ ఆపేసాను. ఇంకా దేని గురించి టాపిక్ తనకి ఖాళీ ఉండదు అని చెప్పేసి మా ఇద్దరి మధ్యన చాలా రోజులు గ్యాప్ వస్తే ఒకరోజు సడన్గా ఇట్లాగ మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను రా, అసలు ఏంటి ఎలా ఉంది అంటే, ఏమో నేను ఏమీ పెట్టట్లేదు, ఓన్లీ షార్ట్ వీడియోసే పెడుతున్నానని చెప్పింది. అనుకోకుండా ఈయనేమో కాలుకు ఆపరేషన్ చేయించుకుందామని సెలవు పెట్టేశారు. బయటికి ఎక్కడికి వెళ్ళట్లేదు, బాగా డల్ అయిపోతున్నానని చెప్పేసి అలా. అంటే హైదరాబాద్ కానీ వైజాగ్ కానీ పిల్లల దగ్గరికి వెళ్ళాలంటే ఒక రెండు మూడు రోజులు ప్రయాణం. ఈ సూజీ సూకీలతో కుదరదు. అందులోనూ ఒకటికి మూడు తగిలించుకున్నాం కదా, అందుమూలన ఆయన ఒక్కరే చూడలేరు అని చెప్పేసి నేను ఎక్కడికి వెళ్ళట్లా. దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోతుందేమో. ఇంక ఇంట్లో ఉన్న దెయ్యం ఏదో అంటారు చూసారా, బుర్ర దెయ్యాలు గూడు ఏదో అంటాడండి ఈయనే డైలాగ్, నాకు రావట్లేదు కానీ. ఇంక అందుకని అలా వెళ్ళరా అంటే వెళ్ళా. అప్పుడు దాకా నేను అసలు ఈ ఛానల్ గురించి నేను అంత పెట్టుకోవాలా, అంత ఎక్స్పెక్ట్ కూడా చేయలే. ఈ సంవత్సరమైనా అవుతుంది అనేది నమ్మకం అయితే లేదు అని ఊరికే వెళ్ళాను అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత రీల్ పెట్టాం కదా ఊరికే సరదాగా, అప్పటికప్పుడు అది అనుకోకుండా పెట్టడం. ఆ తర్వాత ఇంట్రెస్ట్ వచ్చింది. తన వీడియోకి నేను పెట్టుకుందామంటే నేను అక్కడే వీడియోలు తీసేదాన్ని. తనకి పెద్ద స్థలం ఉంది, చక్కగా గార్డెన్ ఉంది, అసలు మేము అనుకోలేదన్నమాట. అయితే పదకొండో తారీఖుకి అప్డేట్ ఇస్తూ ఉంటాడు, అన్న ఒకసారి చెక్ చేసుకోపోయావా, మొత్తం అన్నీ చెకింగ్ జరుగుతుంది కదా అనేసి అంటే సరే అని మా పాపకు చెప్పా. ఈ తర్వాత నేను అక్కడి నుంచి రాగానే ఒకటి రెండు రోజుల్లోనే ఈయన ఆపరేషన్కి వెళ్ళిపోవటం. చెక్ చేస్తే ఫైవ్ డాలర్స్ అంది. నాకేమో మన వైటీ స్టూడియోలో అసలు గూగుల్లో చెక్ చేయాలన్నా నాకు ఆలోచనే రాలేదు, మర్చిపోయానని చెప్పాను కదా. అయితే ఒకసారి చూడమని చెప్పు మీ పాపని అంటే తనేమో ఇసుక్కుంటుంది. ఓ పక్కన వాళ్ళ డాడీని చూసుకోవాలి, తను వంట చేసుకుని వెళ్ళాలి, చదువుకోవాలి, విసుక్కుంటుందని చెప్పేసి నేను అడగడానికి భయపడుతున్నా. ఫైవ్ డాలర్సే చూపించిందమ్మా అందే తను ఒకరోజు చెక్ చేసి. లేదమ్మా ఇక్కడ నాకు టెన్ డాలర్స్ చూపిస్తుంది చూడు ఒకసారి చెక్ చెయ్యి అంటానే ఇంకా అలా పదకొండో తారీఖు వచ్చింది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మీతో తప్ప నేను ఎవరితో షేర్ చేసుకోగలను ఫ్రెండ్స్. అట్టకేలకు ఎందులో అందులో అన్నా సాధించాలి. నాకు ఎప్పటి నుంచో ఉంటుంది. నేను ఈ చదువులోని లాసే, అన్నిట్లో నా క్లాసికల్ డాన్సర్ని నేను, అందులో కూడా లాస్ అయ్యాను. అది కూడా కంప్లీట్గా ఫుల్ఫిల్గా చేయలేకపోయాను. నాకు అదొక పిచ్చ కోపం, ఏదో ఒకటి చేయాలి ఏదో ఒకటి చేయాలి అని, సాధించాలి అనే తపన, కానీ చేయలేను.
అదనమాట. ఆఖరికి పాప రెండు సార్లు మూడు సార్లు చెప్తే విసుక్కుంది. తర్వాత అమ్మ లేదు ఒకసారి చూడమ్మా ఫైనల్గా, ఇంక నేను మళ్ళీ నిన్ను అడగను, నాకు నువ్వు బర్త్డేకి ఇచ్చే గిఫ్ట్ ఇదే, చూసి చెక్ చేసి నాకు మెయిల్ పెట్టింది లేనిది నాకు ఒక్క మాట చెప్తే నేను కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాను అనేసి అన్నాను అనమాట. ఫైనల్లీ చెక్ చేసి ఏదో ప్రాబ్లం అని చూపిస్తుంది. మనం ఇంకెందులో సాధించాంలే, ఇందులో సాధించడానికి ఇంకా ఆశ వదిలేసుకున్నా. నాకు వచ్చింది డైరెక్ట్గా మెయిల్. మరి తను ఒకసారి అవన్నీ తీసి చూసింది కదా, అందుమూలనేమో తనకు రాలేదంటుంది, అయితే నాకు అర్థం కావట్లా అని చెప్పేసి నేను స్క్రీన్ షాట్ తీసి పెడితే వచ్చింది, అప్లై చేశాను, పని అయిపోయింది అని చౌకబురు చల్లగా గుడ్ న్యూస్ మెల్లగా చెప్పింది అనమాట. బాగుంది కదా రైన్ కూడా. ఇది ఫ్రెండ్స్ గూగుల్ యాడ్సెన్స్ స్టోరీ, నా మొక్కలు పరిస్థితి ఇదన్నమాట. ఉంటానే. క్లైమేట్ చూడండి, వర్షం పడవచ్చు కదా, కొంచెం కొంచెం పడవచ్చు కదా నా మొక్కలు తడిసేలాగా. ఉంటానే.